సో చాలా బాగుంది సార్ మీ ఆఫీస్ అయితే. అంటే మీరు ఇందాక చూపించిన సెటప్ అంటే yoga రిలేటెడ్ చాలా పీస్ఫుల్గా చాలా ప్లెజెంట్గా ఉంది. అండ్ ఆఫీస్ కూడా చూస్తున్నాను, మెడిసిన్స్ కూడా ఉన్నాయి. మీ దగ్గరికి స్పెషల్గా అంటే ఎట్లాంటి health ప్రాబ్లం ఉన్న వాళ్ళు రావచ్చు?
Yeah, సో ఎనీ ప్రాబ్లం లైక్ చిన్న తలనొప్పి నుంచి మొదలు పెడితే ఏ ఇష్యూ అయినా కూడా రావచ్చు. అట్లా అంటే ఇది అది అనేది ఏం లేదు. బట్ స్పెషల్లీ దేనికి ఎక్కువగా అంటే ఇప్పుడు ప్రజెంట్ ఎక్కువ మంది వస్తున్నారు అంటే బ్యాక్ పెయిన్, తర్వాత neck pain and shoulder pains, knee pains and ఇంకా మానసిక సమస్యలు ఎక్కువ ఉన్నవాళ్ళు, అంటే సైకియాట్రిక్ ఇష్యూస్ ఉన్నవాళ్ళు చాలామంది ఇప్పుడైతే ఎక్కువ మంది వస్తున్నారు. సో దానికి సంబంధించిన ట్రీట్మెంట్స్ అనేవి చాలా అద్భుతంగా ఇక్కడ మనకు మోర్ దెన్ 95% రికవరీ అవ్వటం జరుగుతుంది. ఏదో కొన్ని ఒక 2 to 5% of the కేసెస్కి మాత్రం కొంచెం కాంప్లికేటెడ్ కేసెస్ అవ్వటం లేదు, కానీ మోర్ దెన్ 95% మనం చేయగలుగుతున్నాం. సో ఇక్కడ ఏంటి అంటే ఆక్యుప్రెషర్ ఇవ్వటం జరుగుతుంది, పంక్చర్ ఇవ్వటం జరుగుతుంది.
సార్ మరి మీ వే ఆఫ్ ట్రీట్మెంట్ అనేది ఏ విధంగా ఉండబోతుంది? ఇక్కడ చూస్తే చాలా మెడిసిన్స్ ఉన్నాయి, అంటే హోమియోపతి అలాగా అనిపిస్తుంది నాకు.
యా
సో మీ దగ్గర ట్రీట్మెంట్ విధానం ఏ విధంగా ఉండబోతుంది?
రైట్. సో బేసిక్గా ఎట్లా ఉంటుందంటే ఆక్యుప్రెషర్ ఇస్తాము, ఆక్యుపంక్చర్ ఉంటుంది, అండ్ తర్వాత ఏంటి అంటే స్పైన్ మ్యానిపులేషన్కి సంబంధించినటువంటి మన దగ్గర లాజిన్ టేబుల్స్ ఉంటాయి. సో వాటితో స్పైన్ని సెట్ చేయటం, దాని తర్వాత అండ్ ఇంకా కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి. ఇది అయ్యంగార్ థెరపీలో కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి. సో వాటితోని స్పైన్ని మ్యానిపులేట్ చేయటం. ఓకే, ఆ తర్వాత అదే కాకుండా ఇంటర్నల్గా మెడిసిన్ అంటే ఎలక్ట్రోపతిలో మనకు మెడిసిన్ ఇవ్వటం జరుగుతుంది.
ఓకే.
అంటే ఇంటర్నల్గా బాడీ హీల్ అయ్యేటట్టుగా ఒక మెడిసిన్ ఇస్తూ, అట్లానే స్పైన్కి సంబంధించినటువంటి అంటే ఎనర్జీ ఫ్లోకి సంబంధించినటువంటి మ్యానిపులేషన్స్ అనేవి చేయడం జరుగుతుంది. అలానే కాకుండా ఆక్యుపంక్చర్ అనేది కూడా మనం అంటే ఎవరికి ఏది ఎక్కువ అవసరం ఉంటుంది అనేది చూసుకొని సో ఇట్లా ఇవ్వడం జరుగుతుంది. సో దీనివల్ల ఏమవుతుందంటే దాదాపు మనకి 95% ఆఫ్ the కేసెస్లో మనం సక్సెస్ని సాధించడం జరుగుతుంది. సో చాలా మట్టుకు హీల్ అవ్వటం జరుగుతుంది. సో అట్లా.
ఓకే సార్, అలాగే ఇందాక ఇప్పుడు ఎలక్ట్రోపతి అన్నారు. యాక్చువల్గా హోమియోపతికి ఎలక్ట్రో హోమియోపతికి డిఫరెన్స్ ఏంటి?
సో అది ప్లాంట్ బేసే, ఇది ప్లాంట్ బేసే, కాకపోతే ఆ సిస్టమ్ డెవలప్ అయిన విధానం వేరు, ఈ సిస్టమ్ డెవలప్ అయిన విధానం వేరు. దాంట్లో డిఫరెంట్ ప్లాంట్స్ యూజ్ చేస్తారు. దీంట్లో డిఫరెంట్గా ఉన్నటువంటి ప్లాంట్స్ని యూజ్ చేయడం జరుగుతుంది.
Okay, so thank you so much sir. And చూసారు కదా, సార్ దగ్గర హెడేక్ దగ్గర స్టార్ట్ అయ్యి ఎట్లాంటి health ప్రాబ్లమ్కైనా వీళ్ళు ఇక్కడ ట్రీట్ చేస్తాము, ప్లాంట్ బేస్డ్ మెడిసిన్తో ట్రీట్ చేస్తామని అంటున్నారు. అలాగే ఎన్నో రకరకాల ట్రీట్మెంట్ పద్ధతులు అనేవి ఇక్కడ మనకి అవైలబుల్గా ఉన్నాయి. మీరు ముందు వీడియోలో మేము పెట్టిన క్లిప్పింగ్స్ చూస్తే కనుక మీకు అర్థమవుతుంది. అలాగే yoga క్లాసెస్కి కూడా ఎవరైనా అటెండ్ అవ్వాలి అనుకుంటే డైరెక్ట్గా కూడా రానవసరం లేదండి, ఆన్లైన్ క్లాసెస్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేస్తారు MAHARISHI YOGA RESEARCH CENTRE వాళ్ళు. కింద కనిపిస్తున్న డిస్ప్లే నెంబర్కి కాల్ చేసి yoga క్లాసెస్ ఎన్రోల్ చేసుకోవచ్చు మీరు. yoga మాత్రమే కాదు, అలాగే ఎట్లాంటి health ప్రాబ్లమ్నైనా మీరు ఇక్కడ క్యూర్ చేసుకోవచ్చు సార్ చెప్పినట్టుగా. సో రామ్ ఆకుపంచర్ థెరపీ క్లినిక్ అని గూగుల్లో కూడా దొరుకుతుంది. అండ్ కింద కనిపిస్తున్న డిస్ప్లే నెంబర్ చూసారు కదా, ఆ నెంబర్కి కాల్ చేసి కూడా మీరు మీ అపాయింట్మెంట్ని బుక్ చేసుకోవచ్చు. Thank you so much sir.
Thank you.